హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని గొప్ప కృపను బట్టి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. పౌలు గారు ఎంత చక్కటి మాటలతోటి ద్రుసిల్లాకి తన యొక్క వాక్యాన్ని వినిపించడానికి వచ్చినప్పుడు వాళ్ళ అవకాశం ఉన్నా మాకు అక్కర్లేదు అన్నట్టు వాళ్ళు ప్రవర్తించి, ఫిలిక్స్ అన్యుడు, దేవుడు తెలియదు ఫిలిక్స్కి కదా, దేవునికి స్తోత్రం. ఆయన అయినప్పటికీ కూడా యూదురాలైన ఈ ద్రుసిల్ల దేవుడి గురించి తనకు చెప్పాలి కదా, దేవుని మాటలు తనకు వినిపించాలి కదా, దేవుణ్ణి తనకు పరిచయం చేయాలి కదా. అటువంటివి ఏవి కూడా చేయకుండా పౌలు గారు తీసుకొచ్చిన వాక్యము అక్కడ వాళ్ళ ముందల విశదపరిచినప్పుడు ఈ వాక్యం మాకు అక్కర్లేదు అని వెళ్ళిపోయేట అంతగా వాళ్ళు సిద్ధపడ్డారు. ఏమేం చెప్తుండు పౌలు గారు? నీతిని గురించి వివరించి చెప్పిండు, దేవునికి స్తోత్రం. ఆశా నిగ్రహం గురించి వివరించి చెప్పిండు. రాబోవు ఉగ్రత మీ మీద, రాబో రాబోవు విమర్శ మీ మీద హెచ్చైపోతుంది, విమర్శింపబడతారు మీరు, మీరు తీర్పులోనికి తేబడతారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని అంగీకరించాలి ద్రుసిల్ల అని అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. కొన్ని దినములైన తర్వాత ఫెలిక్స్ యూదురాలైన ద్రుసిల్ల అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి యేసుక్రీస్తు నందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. అప్పుడతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబో విమర్శ గూర్చియు ప్రసంగించుచుండగా ఫెలిక్స్ మిగుల భయపడి భయపడ్డాడు. ఎందుకు వాక్యం లేదు, ఇంత దారుణంగా ఆ పౌలు భక్తుడు మమ్మల్ని ఖండించి చెప్తున్నాడు. దేవుడు తెలియదు అయినప్పటికీ ఆయనకు వాక్యం అర్థమవుతుంది. దేవుడు తెలిసిన బిడ్డ అయినప్పటికీ కూడా ద్రుసిల్లాకు వాక్యం అర్థం అవ్వట్లేదు. తన ఒక సొంత నిర్ణయాలు సొంతముగా తన టైం తీసుకు ఇటువంటి టైము రాలేదు. తీర్పుకు వాళ్ళు నిలబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. సువార్తను వెనకకి పంపేసిండు. సువార్త మాకు వద్దు అన్నారు. దేవునికి స్తోత్రం. ఫిలిక్స్ మాత్రం దేవుని ఎరగని వాడు, ఆయనకి దేవుడే తెలియదు కదా. భయంకరమైన పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుడు తన యొక్క జీవితాలలో వద్దు అనుకొని నిర్ణయించుకున్న ద్రుసిల్ల, యూదులకు ధర్మశాస్త్రం అంతా తెలుసు. యూదులు ధర్మశాస్త్రానికి లోబడతారు. యూదులు ధర్మశాస్త్ర ఉపదేశకులు. వాళ్ళు ఎంత చక్కగా ధర్మశాస్త్రాన్ని పాటిస్తారంటే అంత చక్కగా ధర్మశాస్త్రాన్ని పాటిస్తారు. అయినప్పటికీ యూదురాలైన ద్రుసిల్ల దేవుని వాక్యాన్ని తృణీకరిస్తూ తన జీవితానికి తను ఎంతగానో నష్టపరుచుకుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క యూదులకు దేవుని లేఖనాలన్నీ వశమైనవి. యూదులు దేవునికి మహిమ కలుగును గాక. పితృలందరూ వీళ్ళ వాళ్ళే, వీళ్ళ ఆధీనంలోనే. దేవునికి స్తోత్రం. యూదులే వాళ్ళందరూ కూడా శరీర ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు కూడా యూదుల్లో నుంచే వచ్చిండు కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కగా దేవుని మాటలు అన్నీ కూడా వినడానికి, దేవుని ప్రేమ వాళ్ళలో వెదజల్లడానికి అవకాశం వచ్చింది. పౌలు భక్తులు అయినప్పటికీ వాళ్ళకి వాక్యం నచ్చట్లేదు, వాక్యం వినడానికి ఇష్టపడట్లేదు, వాక్యం మాకొద్దు, వాక్యము మా జీవితాలకు అవసరమే లేదు అన్నట్టుగా ద్రుసిల్లా ప్రవర్తిస్తుంది. ఫెలిక్స్ తీసుకొని హల్లెలూయా అక్కడ వెళ్ళిపోయింది. వాక్యము మా జీవితాలకు అవసరమే లేదని. వాక్యము మునుకోలు కర్ర. వాక్యం గుచ్చుకోవాలి, చెప్పే వాళ్ళకి గుచ్చుకోవాలి, వినే వాళ్ళకి గుచ్చుకోవాలి, గుండెల్లోకి వెళ్ళాలి వాక్యం. వాక్యం మూలుగుల్లోకి నరంలోకి ప్రవహించాలి. అప్పుడే వాక్యం మన జీవితాలలో పనిచేస్తుంది. వాక్యం విన్నప్పుడు మనము దద్దరిల్లిపోవాలి, ఏంటి వాక్యం నాకేనా అనే విధంగా వాక్యాన్ని మనం ఆస్వాదించాలి. ఎప్పుడైతే వాక్యాన్ని ఆస్వాదిస్తామో, వాక్యం మన జీవితాల్లో పనిచేస్తుందో, మన చీకటి బ్రతుకుల్లో నుంచి వెలుగు ప్రవహిస్తుంది, ఇతరులని ఆ వెలుగులోనికి తీసుకొని వస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, బిడ్డలు జీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయండి, మహిమతో నింపండి, అద్భుతాలతో మేలుతో నడిపిస్తున్న దేవానికి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.